మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
ఒకప్పుడు టీవీ సీరియల్స్కు టైటిల్ సాంగ్స్ పెద్ద హిట్ అయ్యేవి. కానీ ఇప్పుడు వాటిని తొలగిస్తుండటంపై ప్రముఖ Music Director Bunty తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ల క్రియేటివిటీని తొక్కేస్తున్నారని, పాటలు లేకుండా చేయడం బాధాకరమని ఆయన తెలిపారు. ఒకప్పుడు టీవీ సీరియల్స్కి కూడా సాంగ్స్ ఉండేవి. Ruthuragalu, చక్రవాకం, Mogalirekulu, పిన్ని, కస్తూరి, అందం, మెట్టెల సవ్వడి, లేడీ డిటెక్టివ్, కళంకిత, అన్వేషణ, నాగమ్మ, అమృతం ఇలా చాలా సీరియల్స్కి టైటిల్ సాంగ్స్ ఉన్నాయి. ఆ సాంగ్స్ అన్ని పెద్ద హిట్ అయ్యాయి. సాంగ్స్తో పాటు సీరియల్స్ కూడా హిట్ అయ్యాయి. కానీ ఇప్పుడు సీరియల్స్కి సాంగ్స్ ఉండట్లేదు. ఒకవేళ ఉన్నా అంతగా ప్రజాదరణ పొందట్లేదు. రీసెంట్ టైమ్స్లో Karthika Deepam సీరియల్ సాంగ్ తప్ప వేరే ఏ సీరియల్ సాంగ్ అంత పెద్ద హిట్ అవ్వలేదు. అసలు సీరియల్ స్టార్ట్ అయ్యే ముందు సీరియల్ సాంగ్స్ కూడా వేయట్లేదు. తాజాగా దీనిపై Music Director Bunty స్పందించారు. Ruthuragalu, చక్రవాకం, Mogalirekulu, కస్తూరి లాంటి ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్కి సాంగ్స్ పాడి కంపోజ్ చేశారు Music Director Bunty. దాదాపు 70 సీరియల్స్కి పైగా ఆయన పనిచేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో బంటి మాట్లాడుతూ, ఇటీవల సీరియల్ స్టార్ట్ అయ్యే ముందు సాంగ్ తీసేసి డైరెక్ట్ సీరియల్లోకి వెళ్తున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ క్రియేటివిటీని తొక్కేస్తున్నారు. పాట అనేది సీరియల్కి welcome లాంటిది. ఇప్పుడు సీరియల్స్కి పాట చేసినా ఒక వారం కూడా వేయట్లేదు. తర్వాత పాట తీసేసి సీరియల్ చూపిస్తున్నారు. పాట తీసేసి ఇంకో యాడ్ వేసుకోవచ్చు ఆ ప్లేస్లో, కమర్షియల్గా డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నారు. నేను అన్ని టీవీ ఛానల్స్కి ఇప్పటికే రిక్వెస్ట్ చేశాను సీరియల్ సాంగ్స్ కట్ చేయొద్దు అని. ఇప్పుడు కూడా చెప్తున్నాను, సీరియల్ సాంగ్స్ని దయచేసి తీసేయకండి, మ్యూజిక్ డైరెక్టర్స్ని తొక్కేయకండి అని అన్నారు. సీరియల్ సాంగ్స్ స్థానంలో కమర్షియల్ యాడ్స్ వేస్తుండటంపై బంటి అసంతృప్తి వ్యక్తం చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ల మనోభావాలను గౌరవించి సీరియల్ సాంగ్స్ను కొనసాగించాలని ఆయన అన్ని ఛానెల్స్ను మరోసారి వేడుకున్నారు.